చేరనయోధ్య కదా.
సీతతో క్షేమముగా చేరనయోధ్య కదా.
సూక్ష్మరూపుడు కోటి సూర్యప్రకాశుండు.
ముఖరూపుడు కోటి సూర్యప్రకాశుండు.
లక్ష్మణ రావణుడు లక్షణమే గలవాడు.
లక్ష్మణరావణ.
పొద్దుట పండుకొని చూడలేదు, చెమట వచ్చింది కదా, కొట్టేసింది. ఇగో ఇగో టమాటాలు, క్యారెట్, రేపు సాంబార్ పెట్టుకుందామే మోక్ష, సాంబార్ పెట్టుకుందాం రేపు మనం. ఏ ఇగో పచ్చిమిరకాయలు ఎన్ని ముచ్చుకులు తీసేసి ఇగో ఆనపకాయ వేసి సాంబార్ పెట్టుకుందాం రేపే. మునక్కాడ, ఇగో పాలు, పెరుగు, పాలు ప్యాకెట్లు, పెరుగు, ఇందులో ఏమన్నా వేసుకుందాం. ఇదిగో ఇంకేమున్నాయి, బెండకాయలు, ఇదిగో బీరకాయ చేసేద్దాం. ఏ చూడు బెండకాయలు అయిపోయినాయి కదా ఇప్పుడు. బెండకాయలు రైతు బజార్లో ఫ్రెష్గా దొరుకుతాయి మనకి, మనకి శుభ్రంగా ఫ్రెష్గా దొరుకుతాయండి మనకి. ఇది గుత్తి వంకాయ వండుకుందాం ఇప్పుడు. వంకాయ గుత్తి వంకాయ వండుకుందాం. గుత్తి వంకాయ కూర మామ, కూర వండినాను మామ. గుత్తి వంకాయ కూర మామ, కూర వండినాను మామ. ఇగో చూడు మోక్ష, చూసావా వంకాయలు ఎన్ని ఉన్నాయో? వంకాయ కూర వండుకుందామే. ఇగో గుత్తి వంకాయ కూర వండుకుందామా? ఇగో ఉల్లిపాయలు ఉల్లిపాయలు ఎంత కేజీ ఉల్లిపాయలు?
ముప్పై రూపాయలు.
రెండు కేజీలు తెమ్మన్నాను. రెండు కేజీలు అనేవి ఇంట్లో ఇంకా ఉన్నాయి, అందుకే రెండు కేజీలు తెమ్మన్నాను. మళ్ళీ తెచ్చుకోవచ్చు పండగ దగ్గరలో చేసి. ఇగో వంకాయలు, ఆనపకాయలు, ఆనపకాయ ముక్క, ములక్కాడ, క్యారెట్, ఇక ఇంకేమున్నాయి? ఇగో ఉల్లిపాయలు. ఈ పాత ఫస్ట్ వాడేసుకుందాం. ఇవి వాడేసుకుంటే ఇందులో పడేస్తున్నాను. ఇవి కూడా ఇంకా ఇంట్లో అల్లం ముక్క ఉంది. ఇదేంటి ఇగో చిక్కుడుకాయలు, చిక్కుడుకాయలు ఇవి పావు కేజీ తెమ్మన్నాను. ఇవి సరిపోతాయి పావు కేజీ మనం గింజలు పట్టినాయి. మోక్ష మోక్ష ఇగో వంకాయ ఇగో తీసుకో, ఆడుకో. ఇంకేమున్నాయి? ఇగో ఇగో ఇంకేమున్నాయి? ఇగో బంగాళదుంపలు. ఇగో చపాతీ కూర వండుకుందామే బంగాళదుంపలతోటి. ఇదిగో చిక్కుడుకాయలు ఇంకా ఉన్నాయి. ఇదిగో అల్లం, అల్లం పచ్చడి చేసుకుందాం. ఇదిగో అల్లం. మోక్ష దానికి వంకాయలు ఉంటే ఇంకేం అక్కర్లేదు. చేసుకుని కావాల్సినవి తీసుకుని మిగతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటామే మనం సరిపేసుకుని. అది ఇగో ఆడుకో. ఇదిగో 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 ఇదేంటి? ఇదిగో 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 వదిలేసావా? నోట్లో పెట్టుకో. అదిగో అదిగో ఇదిగో ఇదిగో చదువు. కాయ
ఉమ్.
జల్లేదు నువ్వు మళ్ళీ ఇవన్నీ ఈ చిక్కుడుకాయలు చేసేసుకుంటే అయ్యి
వేస్తున్నాను.
సంచిలో వేస్తుంది, సంచి తెస్తే కవరు. నువ్వులు ఫ్రై చేసి పొడుము కొట్టి అప్పుడు వేసుకోవాలి బీరకాయ కూరలో, బాగుంటాయి అన్నమాట. ఇలాగా చల్లారుతాయన్నమాట. మనం బీరకాయ కూర ఉడికాక లాస్ట్లో జల్లుకోవాలి, అందుకని ముందు వేపేసి పక్కన పడేసుకుంటే సరిపోతుంది. లేదు గోల్డ్ కలర్ చిటపట్లు ఆడుతున్నాయి. బాగా ఫ్రై అయ్యాక కట్టేసుకోవాలి. వేడికి వేగిపోతాయి అన్నమాట. చల్లారిన తర్వాత మిక్సీ జగ్గులో వేసుకుని క్రష్ చేసుకోవచ్చు. రైస్ కడుగున్నాను, వేసాక కూర వేసేటప్పుడు బాబాయ్ కాలిపోతాయి. ఉండు, పాలు పెట్టాను ఇలాగా. మళ్ళీ మోక్షాలు వేసింది అనుకో పాలు కోసం లేకపోతే అన్నం తింటుందో తెలియదు కదా, మనం ప్యాకెట్ కట్ చేసి పెట్టాను. అలాగా రైస్ ఉడికితే పప్పు వేసుకుని తింటారు, పప్పు ఉంది.
వెల్లుల్లిపాయలు వేసుకున్నాం ఫస్ట్, శనగపప్పు, తర్వాత జీలకర్ర, కొంచెం ఆవాలు, టేస్ట్ సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలు ఒలుచుకుని కూడా వేసుకోవచ్చు టైం ఉంటే. టైం లేనప్పుడు నేను ఏం చేస్తానంటే ఇలాగా దంచేసి వేసేసుకుంటాను అన్నమాట, తొందరగా అయిపోద్దని. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, మనకి పచ్చిమిరకాయలు వేసుకున్నాక కరివేపాకు వేసుకో. ఇలాగా శనగపప్పు వేగుతూ ఉంటుంది అన్నమాట కింద. అవి వేగినా ఉల్లిపాయలు చూడండి. ఇప్పుడు పసుపు వేసుకుందాం. పసుపు వేసుకుంటేనే కదా కూరలు కలర్ఫుల్గా ఉంటాయి. పసుపు వేసుకున్న తర్వాత మనకి ఉల్లిపాయ ముక్కలు మెత్తగా ఉడికిపోతాయి. కారం ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే పచ్చిమిరకాయలు, ఎండుమిరకాయలు, మళ్ళీ కొంచెం కారం వేసుకుంటాం కాబట్టి లాస్ట్ వేసుకుందాం కారం. అంతే. చూడండి కలరు ఎల్లో కలర్లో వచ్చేసింది ఉల్లిపాయలు. అదే ఇప్పుడు సిమ్లో పెట్టుకుని ఇలా వేపుకుంటాం కదా. ఇప్పుడు బీరకాయలు పోసుకుంటాం. ఉల్లిపాయలు వేగి లోపల ఉల్లిపాయలు వేగినప్పటికీ మనకి ఈ బీరకాయ కోసేసి ఇందులో వేసేస్తాం. బీరకాయలు కోయడం, ఉల్లిపాయలు వేగడం, ఆ తర్వాత బాగా అన్నం వాచేసుకుందాం. కొంచెం వేసాను కారం, ఎక్కువ వేసుకోకూడదు. మిరపకాయలు, పచ్చిమిరకాయలు, ఎండుమిరకాయలు వేసింది, వెల్లుల్లిపాయలు, కారం ఎక్కువైపోద్దని తక్కువ వేసాను అనమాట.
కొట్టేసి ఉంచుకుంటాను అనమాట. అందుకని ఎక్కువ వేసాను, అన్నీ అక్కర్లేదు, ఒక రెండు స్పూన్లు అయితే సరిపోద్ది మనకి కూర బీరకాయ కూరలో. అది మాకు కావాల్సినంత వేసుకుని మిగతాది స్టోర్ చేసుకుంటే మనం పొట్లకాయ కూరలోను బీరకాయ కూరలో ఎందులో వేసుకున్నాం పచ్చళ్ళలోను కొంచెం జల్లు వేసుకుంటే సరిపోద్ది అన్నమాట. కొబ్బరికాయ పచ్చడి ఆయిల్ ఆయిల్లోకి వచ్చేసింది. మనం చిమ్లీ చేసినప్పుడు కూడా ఇలా రోస్టెడ్గా బాగా ఫ్రై చేసుకుంటే ఇలాగ ఆయిల్ బయటకు వచ్చి వండ అవుతుంది అన్నమాట, చిమ్లీ వండ ఇలాగా. ఈ నీరంతా ఎగిరిపోయాక అప్పుడు లాస్ట్లో ఈ నువ్వుల పొడి వేసుకుని దింపేసుకుంటాం. నీరంతా ఎగిరిపోవాలి అన్నమాట, ఉడికిపోవాలి. బీరకాయ ముక్క ఉడికిపోద్ది వాటర్తో, వాటర్ పోసుకోక్కర్లేదు. ఇది ఇలా ఉన్నప్పుడు మనం ఇది వేసుకుందాం లాస్ట్ సరిపో. అది చూడండి, ఇలా ఉంచుకుని కొంచెం ఎగిరితే సరిపోద్ది అన్నమాట. మనసున ఉన్నది చెప్పాలనుందని మాటలు రావేలా, ఉన్నది చెప్పాలనున్నది మాటలు రావేలా, మాటున ఉన్నది ఓ మంచి సంగతి బయటికి రాదేలా, బిడియం పేదలా ఎదురుగా వస్తే పోతే ఎలా, మనసున ఉన్నది చెప్పాలనుందని మాటలు రావేలా.
Godavari village life channel like చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.